ఫ్రెండ్స్, అమ్మపల్లి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
అమ్మపల్లి.
అమ్మపల్లి టెంపుల్ గోయింగ్. స్టార్ట్ అయినాం ఫ్రెండ్స్. అమ్మపల్లి టెంపుల్, అమ్మపల్లి.
అమ్మపల్లి. మెంబర్షిప్ తీసుకున్నావు?
విఐపి కదరా నేను.
ఏ తీసుకున్నావు విఐపిది?
ఏ తీసుకోలేదు, అట్లనే వస్తుంది అప్పుడప్పుడు.
మరి ట్రూ కాలర్ ఉంది, అసలు ఏ నోటిఫికేషన్స్ రావురా. నేను కాల్ వచ్చి
నేను సినిమాలలో పోతారా పోయి. ఈ జాబ్ ఈ కథ మనతో కాదు ఇక. వస్తావా రెండు సినిమాలు? ఏం సినిమా తీద్దామా?
ఏది వస్తుంది? లుంగి కడతా అన్నారు అలా.
ఇక్కడ బట్టలు మార్చుకున్నది అందుకట్టు ఉంటుందట ఫ్రెండ్స్, అందుకే వెయిట్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
లైట్ లైట్ అయింది ఫ్రెండ్స్, లైట్ లైట్ అయింది.
మేము ఇద్దరమే వచ్చినాం ఫ్రెండ్స్ ప్రీ వెడ్డింగ్ షూట్కి. గాయస్, ఇక్కడ ఉన్న లొకేషన్స్ గాయస్ ఇవి అమ్మపల్లిలో. అదే టెంపుల్. అమ్మపల్లి టెంపుల్కి అమ్మాయి పెళ్లి కోసం వస్తున్నారు అందరూ. ఇక్కడ 3000 ఇచ్చి చేసుకున్నాడు ప్రీ వెడ్డింగ్ షూట్స్. ఫ్రీగా పెడితే ఏమవుతుంది ఫ్రెండ్స్? పువ్వుల ఉయ్యాల. అక్కడ నడుస్తుంది వెడ్డింగ్ షూట్. మా ఫోటోగ్రాఫర్స్ వెయిట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మీ టెంపుల్ వ్యూ మొత్తం చూపిస్తాను. ఇదే టెంపుల్. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ పెళ్లి కొడుకు. ఏమో పూసుకుంటుండు ఫ్రెండ్స్. ఏం పూసుకుంటున్నావు ఫ్రెండ్?
నూనె నూనె.
గడ్డ నూనెనా ఫ్రెండ్? ఎల్లురా బయటకు. వీళ్ళను గంత దూరం నుంచి తీసుకొని వచ్చి చీకటి దాంట్లో దించుతున్నారు. ఇది లేక్, అమ్మపల్లి లేక్. కోయ్ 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 కోయ్.
రైటా? నేను రెడీ అయినప్పుడు తనకి చూసుకుంటా. ఇట్లా హ్యాండ్ అంతే చాలు. హ్యాండ్ తను ఇస్తుంది, నువ్వు పట్టుకో అట్లా. అట్లా తన దగ్గరికి వెళ్ళు. ఓకే.
కిందికి వెళ్ళాలి, కిందికి వెళ్ళాలి. ఓకే.
ఎప్పుడన్నా షూట్స్కి పోతే మీరు కూడా ఇటువంటిది కొనుక్కోండి ఫ్రెండ్స్. ఎక్కడ పడితే అక్కడనే డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చు. ఇదే సెటప్. హాయ్ వెంకీ, సంక్రాంతికి వచ్చావా? సంక్రాంతికి వచ్చేసావా?
అరే ఇదేంద్ర గిట్ ఓపెన్?
చెప్పురా. సరే, ఇది లాస్ట్ షూట్ ఇక. ఇది అయిపోగానే వెళ్ళిపోతాం, చీకటి అయిపోయింది. ఇక వ్లాగ్ తీసేంత టైం లేకుండా ఇక్కడ నేను కూడా ఒక సెల్ఫీ వీడియో తీసుకుంటే ఇప్పుడు అక్కడ షూట్ నడుస్తుంది వాళ్ళది. వీళ్ళు కనిపిస్తలేరు. ఇప్పుడు మాట్లాడండి. డబల్ డక్కర్ బస్ ఇది.
ఎవరు తీస్తుండ్రు అంతగానం వెనకాల?
సెల్ఫీ తీసుకుంటున్నట్టు హైదరాబాద్ మొత్తం.
మనదేనా?
లైన్ కట్టినాయా?